హాయ్ అండి, welcome back to Dodda's Kitchen. ఈరోజు మనం ఎండ్రాయిలు కోడిగుడ్డు కర్రీ చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మొదటగా ఒక 3 ఎగ్స్, మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ బాయిల్ చేసేసుకుని పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్కి కొంచెం ఘాట్లు పెట్టుకుంటే ఆయిల్ మంచిగా లోపలికి వెళ్ళి బాగా కుక్ అవుతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. కాబట్టి వాటికి కొంచెం ఘాట్లు పెట్టేసుకొని ఎగ్స్ని ఆయిల్లో వేసేసి కొంచెం అంటే కొంచెం పసుపు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అన్ని వైపులా కూడా బాగా కొంచెం ఫ్రై అయ్యేలాగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, మాడకొట్టొద్దు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఈ ఎగ్స్ని కూడా వేరే బౌల్లోకి తీసేసుకోండి. ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఆల్రెడీ క్లీన్ చేసుకున్నామండి రొయ్యలు. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకుని క్లీన్ చేసుకుంటే చాలా శుభ్రంగా క్లీన్ అయిపోతాయి. ఇలా శుభ్రంగా చేసేసుకున్నటువంటి ఎండు రొయ్యలను కూడా అదే ఆయిల్లో వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకూడదండి. కొంచెం ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి రొయ్యల్ని కూడా అన్నిటినీ వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అస్సలు మాడకూడదండి. అలా మాడితే కనుక కర్రీ అంతా కలర్ చేంజ్ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా ఉండదు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా రొయ్యల్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, ఒక 2 ఆనియన్స్, ఒక 2 గ్రీన్ చిల్లీ సన్నగా కట్ చేసేసుకుని ఇదే ఆయిల్లో వేసేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసేసుకుని బాగా కలుపుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి.
ఇలా కొంచెం ఆనియన్స్ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్నటువంటి ఎండు రొయ్యలు వేసుకోవాలండి. ఈ రొయ్యలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకుని ఇందులోకి సరిపడినంత కారం, మీరు ఎంత స్పైసీ తింటారో చూసుకుని అందులోకి సరిపడినంత కారం వేసేసుకుని బాగా కలుపుకొని టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసి అవి మొత్తం కలిపేసుకోకూడదు, కొంచెం అలా స్ప్రెడ్ చేసేసుకుని మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా కొంచెం టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మూత తీసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసేసుకుని ఇందులోకి సరిపడినంత ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ పట్టవు. ఎక్కువ వాటర్ వేసుకుంటే కర్రీ కూడా టేస్ట్గా ఉండదు. జస్ట్ రొయ్యలు మునిగే వరకు వాటర్ పోసుకుంటే రొయ్యలు మంచిగా ఉడుకుతాయి కాబట్టి కొంచెం ఇందులోకి సరిపడినన్ని వాటర్ పోసేసుకొని అలాగే మనం బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ కూడా వేసేసి బాగా కలిపేసుకుని చక్కగా ఉడకనివ్వండి. అంతా వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనిస్తే ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఎగ్ ఎండ్రాయిల్ కర్రీ రెడీ అయిపోతుందండి. తప్పకుండా వీడియో మొత్తం చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలామంది కొంచెం మసాలా పొడులు వేస్తారు. ఆ అవేవీ లేకుండా ఇలా కర్రీ చేసుకుని తినండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.